హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందామండి. మన హిందూ ధర్మంలో ముగ్గు అంటేనే మహాలక్ష్మి స్వరూపంగా చెబుతారు. దాని గురించి ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. హిందూ ధర్మంలో ముగ్గు అంటే మహాలక్ష్మి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయని, అలాగే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే స్థిరంగా నివాసం ఏర్పరచుకుంటుందని నమ్ముతారు. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే సిరి సంపదలకు నిలయమైన లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని నమ్ముతారు హిందువులు. మన ఇంటి ముందు ముగ్గు ఉంటే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుందని చెబుతారు పెద్దవారు. ఇంటి ముందు ఎక్కువగా చుక్కల ముగ్గులు వేసుకోవాలి అంటారు. చుక్కల ముగ్గులు మన ఇంటికి యంత్రాలుగా పనిచేస్తాయని మన పురాణాల్లో ఉంది. ఎలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కానీ రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకండి. రాత్రి వేసే ముగ్గులు ఇంట్లోకి దుష్టశక్తులను ఆవహిస్తాయని చెబుతారు. దీనివల్ల ఇంట్లో ఉన్న పిల్లలకు కీడు జరుగుతుంది. ఇంట్లో డబ్బు నిలవదు. సాధారణంగా ఏ పండగ వచ్చినప్పుడైనా అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంటి ముందు ముగ్గు వేసి దానిపైన చాలామంది పసుపు కుంకుమలు వేస్తుంటారు. వాస్తవానికి ఇలా అసలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పసుపు కుంకుమలు లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాము. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసినప్పుడు పొరపాటున గనక మనం ఆ ముగ్గును తొక్కితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనివల్ల మన ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. లక్ష్మీదేవి ఇంట్లో నిలవదని చెబుతారు. ఎంత సంపాదించినా సరే డబ్బు ఖర్చవుతూ ఉంటుంది. కటిక పేదరికం అనుభవిస్తారు. కాబట్టి మనం వేసే ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయకండి. ఒకవేళ వేస్తే మాత్రం ఎవరూ తొక్కకుండా చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే పసుపు కుంకుమలు లక్ష్మీ స్వరూపం కాబట్టి మీ ఇంటికి కష్టాలు వస్తాయి ఎవరైనా తొక్కితే. ప్రతిరోజు ముగ్గులు మాత్రం మనం ఎక్కువగా 5 చుక్కల ముగ్గులు, 7 చుక్కల ముగ్గులు వేస్తే చాలా మంచిదని చెబుతారు.
ఎందుకంటే ఎక్కువగా చాలామంది పూర్వకాలంలో ఈ విధంగానే చుక్కల ముగ్గులు వేసేవారు. ఈ చుక్కలు వేయడం వలన మనకి అనేక రకాల గ్రహ పీడలు పోతాయని చెబుతారు. ఎక్కువ మంది శుక్రవారం మాత్రమే ఖచ్చితంగా చుక్కల ముగ్గులు వేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం మనం అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. అలాగే గులాబీ రేకుల ముగ్గు వేయాలి. నక్షత్రాకారంలో ఉండే ముగ్గులు వేసుకోవచ్చు. కొంతమంది వేయకూడదని కూడా చెబుతారు. ఎందుకంటే నక్షత్రాకారంలో ఉండే ముగ్గులు ఎక్కువగా భూతప్రేత పిశాచాలని ఆహ్వానిస్తాయని చెబుతారు. అలాగే సాయంత్రం పూట మాత్రం ముగ్గులు వేయకూడదు. అంటే చీకటి పడిన తర్వాత వేయకూడదు. అలాగే ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నిల్వ ఉంటుంది, నిలిచి ఉంటుంది కూడా. చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేయరు. కానీ మన శాస్త్రాల ప్రకారం తడి నేలపైన ముగ్గులు వేస్తే చాలా మంచిది. పొడిబారిన నేలపైన ముగ్గులు వేయకూడదు. వేస్తే ఇంట్లోకి కష్టాలు వస్తాయని చెబుతారు. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా ఖచ్చితంగా రెండేసి అడ్డుగీతలు గీయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా మీ పూజా గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముగ్గు అంటేనే లక్ష్మి, లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి పొరపాటున కూడా ముగ్గును తొక్కనీయకూడదు. ఎన్నో కష్టాలు అనుభవిస్తారని చెబుతారు. ప్రతిరోజు మనం ముగ్గులు వేయడం కుదరని వాళ్ళు కనీసం శుక్రవారం రోజైనా సరే మీ ఇంటి గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. అప్పుడు మహాలక్ష్మిని ఆహ్వానించినట్లుగా అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. మనం లక్ష్మీదేవిని గుమ్మం ముందు ఎంత అందంగా మనం గుమ్మాన్ని అలంకరించుకుంటే మనం ఇంట్లోకి లక్ష్మీదేవిని అంత మంచిగా ఆహ్వానించినట్లుగా అవుతుంది. మన ఇంట్లో ఐశ్వర్యం కూడా నిలుస్తుంది. చాక్ పీసులతో మాత్రం ముగ్గులు వేయకండి. చాక్ పీసులతో వేసే ముగ్గులు ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండవు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేసి మన ఇంట్లో ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. ఖచ్చితంగా కొలువై తీరుతుందని అంటారు. పట్టణాల్లో ఉండేవారికి కల్లాపి చల్లడానికి వీలు ఉండదు. కాబట్టి వారు ఉదయం పూట ఇంటి ముందర కాస్త పసుపును నీళ్ళల్లో కలిపి చల్లుకోండి. ఆ తర్వాత ముగ్గు వేసుకోండి. ఇలా వారంలో ఒక్కసారైనా మీ ఇంటి దగ్గరలో ఉన్న గుడిలో కూడా ముగ్గులు వేస్తే చాలా మంచిది. ఇంటి ముందు మాత్రం ప్రతిరోజు ముగ్గు వేసుకోండి. అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ముగ్గులు వేసే స్త్రీలకు 7 జన్మల వరకు వైధవ్యం రాదని, దీర్ఘ సుమంగళిగానే ఉంటారని బ్రహ్మాండ పురాణంలో చెబుతారు. అలాగే మనలో చాలామంది ఏదైనా పండగ వస్తే చాలు నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు వేస్తారు. కానీ ఇలా అస్సలు వేయకూడదు. అలాగే మనలో కొంతమంది రోజు ముగ్గులు వేయలేక పెయింట్లతో ముగ్గులు వేస్తారు. పెయింట్లలో ముగ్గులు వేసేది అసలు అవి ఉపయోగపడవు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటేనే ఇంట్లో లక్ష్మి సిద్ధిస్తుంది. ప్రతి సోమవారం ముగ్గు వేసేటప్పుడు ముగ్గులో 5 పుష్పాలు ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం నాడు గడపకు పసుపు రాసి ముగ్గు పెడతారో వారి ఇంట్లో ఆడపిల్లలకు ఎల్లప్పుడూ శుభం కలుగుతుంది. వారికి మంచి భర్తలు వస్తారు, పెళ్ళిళ్ళు మంచిగా జరుగుతాయని చెబుతారు. అలాగే కుంకుమ బొట్లు గడపకు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్ళకి భర్త ఎన్నడూ కష్టపెట్టడంట. ప్రతి నెలకు ఒకసారైనా సరే మనం అమావాస్య తిథి వచ్చిన రోజున మాత్రం ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. అమావాస్య వచ్చిన నాడు ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారికి ప్రతిరోజు ప్రతి పూట కూడా వారు అక్కడ దీపం వెలిగిస్తే అంతా శుభం జరుగుతుంది. తులసి కోట ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి ఎంతో మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ముగ్గు వేస్తే అదృష్టం కలిసి వస్తుంది. 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. మీరు వేసే ముగ్గులో ఖచ్చితంగా బియ్యపిండి కలిపి ఉండాల్సిందే అని మన పూర్వీకులు చెబుతున్నారు. ఇది మన పూర్వం నుండి వస్తున్న ఆచారం కాబట్టి దీన్ని మూఢనమ్మకం అని కొట్టి పారివేయవద్దు. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు.